రైతుల గురించి అడుగుతున్నారు. రైతు సంగతి బాగానే ఉంది. వాడు పొలం ఉన్న అమ్ములో ₹1 కోటి బాగానే ఉంది. చెట్ల కింద ఉన్న పొజిషన్ ఏంది? పొలం లేని సంగతి ఏంది?
అవునండి, అందరికి
వాడు ఓటేస్తున్నాడు, ఈడు ఓటేస్తున్నాడుగా.
అంటే వైసీపీకి ఓటు వేసిన వాళ్ళకైతే పనులు చేయమనేసి చెప్పేశారు కదా.
ఇప్పుడు వాడు ఓటేస్తున్నాడు, ఈడు ఓటేస్తున్నాడు. మరి రైతుల సంగతి అడుగుతాను నువ్వు పద్దాల. వాడు పొలం ఉన్న అమ్ములు అవుతాడు ఆయన.
సామాన్యులకు కూడా ఇస్తున్నారు కదండి, 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారు.
ఏ 3 సిలిండర్లు ఆయన ఇచ్చే బాబు? ఏంటంటే ఆయన ఇచ్చేది
మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అంటున్నారు. మీ ఇంట్లో రేపు ఆగస్టు 15
ఎప్పుడది?
రేపు అది వచ్చిన
నుంచి
యా నుంచి మాకు ఏ నుంచి 14 వరకు మాతల హై స్కూల్ కానీ దిగమంటారు.
జుట్టు చెట్లు వేసుకోవాలని చెప్పాలి.
మళ్ళీ
జిల్లా మారుతుంది అక్కడ నుంచి,
పల్నాడు జిల్లా వచ్చింది.
పల్నాడు జిల్లా.
మనం ఇంకేడా
ఇది విజయవాడ పడడానికి కూడా లేదు, విజయవాడ పడడానికి కూడా లేదు.
ఇంకేడ నుంచి తీసుకొస్తాడు అబ్బాయి ఆయన?
ఇదే అది కృష్ణా జిల్లా. మళ్ళీ
మరి మీ ఇంట్లో చదువుకునే పిల్లలు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి అని ఒక్కరికి వేశారు, ఈయన తల్లికి వందనం అని ఎంతమంది ఉంటే అంతమందికి వేశారు కదా, మొన్న వేశారు కదా.
ఎప్పుడు వేసాడు? వేసాడా? అంత అర్థం వాడు మాకు అబ్బాయి. వేసాడా?
సూపర్ సిక్స్ అంటే
ఇక 30% వేసాడు వాడు, 70% మొత్తం వేయలేదు వాడు. అది
ఇప్పుడు ఈయన రాహుల్ గాంధీ ఉన్నారు కదా, Election Commission కి ఏదో వార్నింగ్ ఇస్తున్నారు, ఈయన EVM లో లెక్కలతో
ఏ మన రాష్ట్రం కాదు కదా అబ్బాయి. మన రాష్ట్రం అయితే రాహుల్ గాంధీ న్యాయమే, వాళ్ళ అయ్యా నాన్న అందరూ న్యాయమే చేస్తారు. అది రాహుల్ గాంధీ మన కాదు ఇది.
అంటే ఆయన చెప్తున్నారు కదా, నిజంగానే అలా జరిగిందా EVM లో?
జరిగింది. ఆయన చెప్పేది మొత్తం వాస్తవమే అది.
అంటే మీరు రాజధాని ప్రాంతం దగ్గరలోనే ఉన్నారు, మరి ఎవరికైనా మీకు యూజ్ ఉంటుంది కదా, మీకు ఇక్కడ రాజధాని దగ్గరలో కడితే. కడుతున్నారు కదా, రాజధాని కడుతున్నారు కదా, రాజధాని పనులు అయిపోతున్నాయని చెప్తున్నారు.
చెట్లు అయితే పీకారు, చెట్లు అయితే పీకారు అని చెప్పురా.
ఎప్పుడు కడతాడు? ఎప్పుడు కడతాడు అబ్బాయి?
చెప్తున్నారు కదా పూర్తి చేస్తారు.
47 అంటున్నాడుగా. ఏడ కట్టేది ఆయన? వచ్చిన డబ్బులు ఏమో సింగపూర్ పోయేస్తా ఉన్నాడు, జపాన్ పోయేస్తా అంటున్నాడు.
ఈ 50 సంవత్సరాల వాళ్ళకి ఫింక్షన్ అన్నారు, ఇంకా దాని పరిస్థితి ఏమైంది?
50 సంవత్సరాలుగా 60 సంవత్సరాలకి ఇవ్వమనయ్యా.
అరే ఉండవాలి పోతా నీకు లేని వాళ్ళకి ఏందని చెప్పురా. ఉండవాలి తీసినారు.
వృద్ధా పింఛను మొగుడు తెచ్చిన వాళ్ళకి లేదు పింఛను, వాళ్ళకి ఇట్లేదు. ఇంకా 50 సంవత్సరాలకి ఇస్తాడా? 3000 పింఛను ఏదేది ఉద్యోగస్తులకి, చదువుకొని ఊరుకుంటారు చూడు వాళ్ళకి అన్నాడు. 1500 ఏమో ఇంకా అదేంటది 1500 ఇంట్లో ఎంతమంది ఉంటే
లేడీస్ ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తాను.
అంతమంది అన్నాడా?
ఆర్థికంగా వెనక్కి నెట్టేశాడు జగన్మోహన్ రెడ్డి, అంత అప్పులతో కోరిక పెట్టాడు అంటున్నారు కదా.
ఈయన ఎప్పుడు తీసిపోయాడు ముందుకి? ఈయన ఎప్పుడు తీసిపోయాడు అన్న ముందుకి? సింగపూర్ పోవడానికి వెనక్కి ఆయనకే చెబుతున్నా నేను.
అటు చూపి, అటు చూపి, అక్కడెక్కడ చూపి, నలుగురిని అటు చూపి, అటు చూపి,
చెప్పు చెప్పు, మా అబ్బాయికి పెట్టు.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు అబ్బాయి,
నలుగురు చూపి.
ఫైనల్ గా ఈయన సూపర్ 6 చెప్పారు కదా, ఈ సూపర్
నేను చెబుతాను చెప్పు.
సూపర్ 6 ఏం చేసాడు వాడు?
బూతులు నాకు వచ్చేది.
గ్యాస్లు ఎవరికి పడలా?
అంటే మీకు తెలిసినంత వరకు జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల పాలనకి
వాడు వచ్చినాడు కరోనా అప్పుడు కూడా
2 సంవత్సరాలు
చాలా
పాస్టర్లకు వేసాడు, బ్రాహ్మణులకు వేసాడు, మంగళుడికి వేసాడు, కొమ్మరోడికి వేసాడు, అన్ని డబ్బులు వేసాడు.
దగ్గరుండి వాలంటీర్లు పెట్టి
మరి అన్ని డబ్బులు ఇచ్చి ఎందుకు ఓడిపోయాడు అంటారు 11 సీట్లకే?
ఎవరు?
ఏముందారా?
అదే కంప్యూటర్.
వల్ల చెబుతున్నాడు, సగానికి సగం ఇచ్చింది లేదు, వాటిలో 3 వంతులు ఒక వంతు కూడా జరగలేదు. ఆ జరిగినట్టు కూడా ముప్పావలాలో పావలాకే జరిగింది. మేము ఎత్తున్నాం మేము ఎత్తాం అంటున్నారు, మళ్ళీ బస్సు అంటున్నారు. ఆ బస్సు జిల్లాల వారంట, గుంటూరు పాడాలంటే అమరావతి పోవాలంటే మళ్ళీ టికెట్ తీసుకోవాలి. ఏంది అవన్నీ జరిగే పనులు కాదు. మేము ఏదైతే చేస్తాం చేస్తాం అంటున్నారు కానీ అది చేసేది చచ్చేది లేదు.
కాదండి, ఇప్పుడు ఆయన అన్న మాట ప్రకారం ఆయన ఏవైతే చెప్పారో రైతు భరోసా అని చెప్పారు, అన్నదాత సుఖీభవ పడిపోయింది కదా, అన్నదాత సుఖీభవ
చేస్తున్నారు, మొత్తం పూర్తిగా లేదు, ఆగు, పూర్తిగా లేదు. పేరు మాత్రం పెడుతున్నాడు, పేరు మాత్రం పెడుతున్నాడు. ఒక 10%కి 5% ఇస్తున్నాడు, 10 ఏంది కొన్ని ఇస్తున్నాడు, కొన్ని ఇట్లా పథకాలు పెడుతున్నాం అంటున్నారు, ఇక అంతే.
అంటే ఉచిత బస్సు అన్నారు కదండి, ఉచిత బస్సు రేపు ఆగస్టు 15 నుంచి అన్నారు కదా, 15 నుంచి అంటున్నారు కదా ఉచిత బస్సు ప్రయాణం.
ఆగస్టు అంటున్నారు వాళ్ళు అంటున్నారు, మాకైతే నమ్మకం లేదు, మాకైతే నమ్మకం లేదు. అది
మరి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చేశారు కదా ఆల్రెడీ.
ఒకళ్ళకి ఒకటి వచ్చింది, ఒకళ్ళకి రెండు వచ్చింది, మూడోది కూడా రాలే ఇంకా, అది కూడా ఫాల్ట్. అది
మరి ఇప్పుడు అమ్మఒడి అనేసి చెప్పారు, తల్లికి వందనం, అవి కూడా ఎంతమంది ఉంటే అంతమందికి పడ్డాయని చెప్తున్నారు కదా.
ఎంతమందికి ఉంటే అంతమంది పడ్డాయి అన్నాడు కానీ వాళ్ళు ఇద్దరు పడ్డ వాళ్ళు ఉండారు, ఒకళ్ళు పడ్డ వాళ్ళు ఉండారు. మీదేదో ఫాల్ట్ చూసుకోమంటున్నారు, ఫాల్ట్ ఉంటేనే ఆడకపోతేనే ఏం లేదని వాళ్ళు అంటున్నారు. అది జరుగుతుంది.
అంటే ఏంటంటారు ఇప్పుడు ఈయన చెప్పిన మాట ప్రకారం ఆయన చెప్పిన మాటలు ఏవి నెరవేర్చట్లేదు అంటారా?
కాటలేదు, సగానికి సగం కూడా కాటల్లా. అది ప్రతి ఒక్క విషయం చెప్పిన వాటిలు కూడా సవ్యంగా ఇది జరిగిందనేది లేదు, అన్ని ఫాల్ట్లే ఉన్నాయి.
అంటే ఏ విషయంలో అని చెప్తారు మీరైతే? అంటే ఈ Election Commission కి ఈయన రాహుల్ గాంధీ వార్నింగ్ ఇచ్చారు కదా, EVM లెక్కలతో సహా బయట పెడతా అంటున్నారు, ఏం బయట పెడతారంటారు ఆయన?
ఇంకా ఇప్పుడు ఏం పెడతారు, ఇక అంతా అయిపోయిందిగా, ఇక వచ్చే దాంట్లో చూసుకుంటారు కదా అంత వచ్చే ఎలక్షన్లో అంతే.
రాష్ట్రంలో ఉన్నాయా కేంద్రంలో
ఇప్పుడు అయిపోయింది కదా, ఇక తీసేయి, అది ఇక అప్పుడు చూసుకోవడమే. ఇంకోళ్ళకి
ఏంటంటారండి ఇంక రైతుల పరిస్థితి ఏంటంటారండి ఇంకా?
మాకు లోతు మాకు తెలియదు వాళ్ళకి వాళ్ళకి
అలా కాదు, రైతుల పరిస్థితి ఎలా ఉందంటారు? రైతులకి ధరల విషయంలో కావచ్చు.
ధరలు డౌనే, ఏం లేదు. అప్పుడున్న రేట్లు ఇప్పుడు లేవు. కొంతమంది ఆత్మహత్య చేసుకోవడానికి కూడా సిద్ధపడ్డారు.
ఏంటండి అసలు మరి ఈయన వచ్చిన తర్వాతనే
పొగాకి లేదు, మిర్చికి లేదు. ఇల్లు కావాలన్నారు, చేస్తాం చేస్తాం అంటున్నారు, జరుగుతుంది. అది ఏం చేసింది లేదు. అది వాళ్ళకి చదువుకున్నారు.
అంటే కాదండి, అంటే ఈయన వచ్చిన తర్వాతనే ఇలా ఉందా, లేదా జగన్మోహన్ రెడ్డి గారి టైం పీరియడ్ లో నుంచే ఇలా ఉందా?
అప్పుడు బాగానే ఉంది.
ఈయన వచ్చిన కాడ నుంచే, పావులు అనుకుంటే అర్ధ రూపాయి ఇచ్చి పడింది ఇంట్లోకి. పావులు అనుకుంది అసలు వెళ్ళోళ్ళు అయ్యి అర్ధ రూపాయి దగ్గర రూపాయి దగ్గర వచ్చినాయి. అట్టా ఇప్పుడు రూపాయి అనుకున్నది పావులా లేదు.